Mohan Reddy గారు వైజాగ్ పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడ ఫుల్ వర్షంలో నానారనమాట. సో అంతకుముందు ఓజీ ప్రీ రిలీజ్ ఈవెంట్ అప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా వర్షంలో నానారు. సో అవన్నీ కూడా అంటే రెండు వీడియోలు పక్కన పెట్టి పవన్ కళ్యాణ్ గారి వీడియోనేమో రీల్, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రియల్ అని చెప్పేసి చాలా మంది అంటున్నారు. సో మీ అభిప్రాయం అంటే వర్షంలో నానడం కానీ అదంతా కూడా ఫేక్ అనే విధంగా అక్కడ పవన్ కళ్యాణ్ గారు
దేంట్లో రియలు? మరి సుధాకర్ డాక్టర్ గారిని చంపేసిన దాంట్లో అందులో కూడా రియలేనా? ఇప్పుడు ఒక దళిత డాక్టరు మాస్క్ లేదని అడిగాడు, మాస్క్లేం మనం చేయట్లేదు, సెంట్రల్ గవర్నమెంట్ ఆ టైంలో కరోనా టైంలో వాళ్ళు ఇవ్వాలి, వాళ్ళ పర్మిషన్ లేదే మనం ఏం చేయలేము. మరి డా మాస్కులు అందలేదని చెప్పేసి దళిత డాక్టర్ అడిగినందుకు ఆయన నడి రోడ్డు మీద కూర్చోబెట్టి బట్టలు లేకుండా ఒక దళితుడికే నువ్వు మర్యాద ఇవ్వకపోతే సామాన్యుడు ప్రజలకి నువ్వేం ఇస్తున్నావు చెప్పు? ఏం మెసేజ్ ఇచ్చావు? నిన్ను ఏం అడిగాడు ఆయన? నీ ఆస్తి అడిగాడా? నీ అంతస్తులు అడిగాడా? లేకపోతే నీ ఏమన్నా రాసి ఇవ్వమన్నాడా? లేకపోతే ఏం అడిగాడు? పేద ప్రజల కోసమే కదా అడిగింది.
అవును,
మరి అలాంటప్పుడు ఇప్పుడు కరోనాలో ఎంతోమంది మీరే చూశారు, కరోనా మా ఆ టైంలో జరిగినప్పుడు అడగటం తప్ప కాదు కదా.
కాదు,
ఓటేసిన ఒక ఓటర్కి అడగటం కూడా లేదా ఇక్కడ?
ఉంటుంది ఖచ్చితంగా రైట్.
అవునా? మేము ఓట్లు వేయకపోతే నీ పరిస్థితి ఏంటో ఇప్పుడే తేలిపోయింది కదా. నాకు ఎంత వస్తుంది, నాకు అంత వస్తుంది, నీకు ఏది రాదు.
అన్న ఇప్పుడు ఏంటంటే అంత ఓడిపోయినా కూడా జనాల కోసం వర్షాన్ని కూడా లెక్క చేయకుండా వర్షంలో నాంతూ కూడా జనాల కోసం వచ్చాడని చెప్పేసి టాక్ ఉంది.
ఓయమ్మ సింపి ఉద్ధరించారు మరి అట్టనే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి వదిలిపెట్టిన కాకుండా వర్షంలో తడుచుకున్నారు. అబ్బా ఎంత బాగా గుర్తు చేసావన్నా. మరి సింగయ్య కారు కింద పడి చచ్చిపోయినప్పుడు అప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు ఆయన చెప్పు మరి? ఇప్పుడు వర్షంలో తడిసి జనాల్ని బాగా అన్నారు కదా, మరి సింగయ్య చనిపోయినప్పుడు కారు కింద ఉన్నాడని తెలిసినా కూడా కారు ఎట్ట ముందుకు వెళ్ళిపోద్ది చెప్పు నాకు?
అది కూడా మేము అప్పుడు కూడా మాకు తెలియదు ఆ పర్సన్ అక్కడ ఉన్నాడని.
అంటే ఇది ఓటు బ్యాంక్ రాజకీయాలా? ఇది ఓటు బ్యాంక్ రాజకీయాలు.
అట్లనే ఉంది.
ఇప్పుడు జన అక్కడ జనాలు ఉన్నారని తెలుసు నీకు. ఒక వ్యక్తి కారు కింద మనకు ఒక చిన్న రాయి పడితే తెలుసు. అలాంటిది అంత పెద్ద మనిషి ఒక ముసలాయన పోని ఆయన జరిగిన తర్వాత కూడా కారు ఆపి ఆయన్ని చూడలేదన్న చూడలేదన్న తీసుకెళ్ళి వాళ్ళ వాళ్ళు ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో తీసుకెళ్లి ముళ్ళకంపల్లో పడేసి వెళ్ళిపోతే తర్వాత పోలీసులు వచ్చి అది ఏంటి అది తీసింది కూడా ఎవరు టీడీపీ కార్యకర్త కాదు, జనసేన కాదు, ఎవరు కాదు, వాళ్ళ కార్యకర్తల ఫోనే వాళ్ళు అనుకోకుండా తీసిన వీడియోలో అది దొరికింది.
వాళ్ళు వాళ్ళు అవును కనిపించింది. అవును.
మరి ఇక్కడ ఎవరు తప్పు చేసినట్టు? నువ్వు కాదా? నీకు రెస్పాన్సిబిలిటీ లేదా? నా స్టేటు నా జనము అని చెప్పేసి నువ్వు చెప్పుకోవటం కాదు, జనానికి కష్టం వస్తే నువ్వు నిలబడాలా. ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకో. రాజకీయం మా ఇంటి మా వారసత్వం మా నాన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, మా నాన్న రాజారెడ్డి వెంకటరెడ్డి కాదు. పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకో రాజకీయం నువ్వు. ఎందుకంటే పేద ప్రజలకి ఎలాగా ఆయన సొంత డబ్బు పెడుతున్నాడు, ఎన్నో సాయాలు చేశాడు. ఈరోజు ఆయన జీతం కూడా పసిపిల్లలకి అనాథ పిల్లలకి ఇస్తున్నాడు.
అంటే ఆయన ఏది మాట్లాడినా కూడా సినిమా డైలాగ్ తీసుకొచ్చి ఇక్కడ మాట్లాడుతున్నారు అన్న విధంగా కూడా.
ఈయన కొట్టలేదా సినిమా డైలాగులు? ఇప్పుడు సినిమా డైలాగ్ అంటున్నావు, నీకు ఆ సినిమా డైలాగ్ అల్లు అర్జున్ అవసరం అయ్యాడు. సంకనాగేదానికి అల్లు అర్జున్ సంకనాగుతావా చెప్పు మరి?
ఇప్పుడు ఆయన ఆయన మామ అల్లుడు, ఏ రోజుకైనా ఆయన కలుస్తారు.
కలుస్తారు. అవును.
మరి అలాంటప్పుడు నువ్వెందుకు తెలుసుకోలేకపోయావు?
ఉమ్.
సినిమా వాళ్ళు సినిమా వాళ్ళు అంటే ఈ సినిమా పవర్ లేకపోతే రెండు వేల పంతొమ్మిదిలో నీకెక్కడ ఓట్లు పడేది చెప్పు. మరి సినిమా గ్లామర్ ఎలాంటిదంటే ఎన్టీ రామారావు రుజువు చేశాడు.
ఉమ్. అవును.
చాలా రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ కూడా రుజువు చేశాడు కదా ఆయన గ్లామర్ తోటి. మరి ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో నమ్మారు, రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క సీటు కూడా రాలేదని చెప్పి అంతమంది ఎగతాళి చేశారు, నిలబడ్డాడు.
ఉమ్.
మరి
అవును, వెనక్కి తగ్గకుండా.
నీకు గుణపంలాగా నిలబడ్డాడు. మరి నువ్వేం చేసావు?
ఉమ్.
నువ్వు నిలబడు. మరి ఇప్పుడు నీకు పదకొండు సీట్లు వచ్చింది కదా, నువ్వు నిలబడు.
ఉమ్.
పవన్ కళ్యాణ్ లాగా సాయం చెయ్యి, పేద ప్రజలకు సాయం చెయ్యి, ఇండ్లు కట్టి. నీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు, అధికారం ఉన్నప్పుడు కాదు, అధికారం లేనప్పుడే నిజమైన లీడర్ ఎవరో తెలిసేది.
సో అన్న ఓవరాల్ గా ఇట్లా మధ్యలో మాట్లాడే వాళ్ళకి ఏం చెప్తారు మీరు, ఇట్లా ఫేక్ రియల్ అని?
ఇదిగోండి, వాళ్ళకి అవగాహన లేదు.
ఉమ్.
ఓట్ల ఓట్లు వేసేసి ఎవడు డబ్బులు ఇస్తే వాని వంక సంకనాగేదానికి తిరగొద్దని చెప్తున్నా.
ఉమ్. ఓ.
వినండి, రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్, లేకపోతే చంద్రబాబు నాయుడా, లోకేశా కాదు. మన రాష్ట్రం కోసం ఎవరు కష్టపడుతున్నారో, మన రాష్ట్రం కోసం ఎవరు కేర్ తీసుకుంటున్నారో, ఈరోజు రోడ్లు బాగున్నాయా ఎవరి కారణం, రాజధాని డెవలప్ అవుతుందా ఎవరి కారణం, పోలవరం ప్రాజెక్టు కారణమా ఎవరి కారణం, ఎవరు చేస్తున్నారు, కేంద్రం పనిచేస్తుందా, మన రాష్ట్రం పనిచేస్తుందా, మన కోసం మన సీఎం ఎంత కష్టపడుతున్నాడు, పేద ప్రజల గురించి ఎవరు ఇబ్బందులు లేకుండా మనల్ని చూసుకుంటున్నారు.
జనాల కోసం. ఉమ్. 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 ఉమ్.
ఈ రోజు నువ్వు పదిహేను వేలు ఇస్తా అన్నాడు, నువ్వే పదమూడు వేలు ఇచ్చావు.
ఉమ్.
వీళ్ళు పదిహేను వేలు ఇస్తా అన్నారు, ఇరవై ఆరు వేలు. ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి వేశారు కదా డబ్బులు.
అంతే. అవును అవును.
ఏ కార్యకర్త వచ్చేసి మాకు పడలేదని చెప్పాడు చెప్పండి? నీ వైఎస్ఆర్ నేను వాళ్ళని అడుగుతున్నా, ఎవ్వరు వచ్చేసి మాకు ఇస్తా అన్నారు ఇవ్వలేదని చెప్పండి.
ఉమ్.
ఫ్రీ బస్ ఇస్తా అన్నారు, ఇవ్వలేదా?
ఇచ్చారు.
అమ్మకి తల్లికి వందనం ఇస్తా అన్నారు, ఇవ్వలేదా? రోడ్లు వేపిస్తా అన్నారు పవన్ కళ్యాణ్ గారు, వేయలేదా?
ఉమ్.
పోనీ ఇప్పుడు మత్స్యకారులకి ఆయన అంత భరోసా ఇచ్చాడు, ఆయన చేస్తాడా లేదా పక్కన పెట్టండి, కానీ నమ్మారు కదా జనాలు.
ఉమ్. ఉమ్. చేయకపోతే రాజకీయాలు కూడా వదిలేస్తారు.
ఆత్మగౌరవం అనేది ఒకటి ఉంది కదా. వదిలేస్తా అన్నాడు కదా, మరి మీకు సవాల్ చేశాడు, మీకు సవాల్ చేశాడు, నేను చెయ్యలేకపోతే నేను రాజీనామా చేస్తా అన్నారు. ఓకే, ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, నా కోసం ఏ లీడర్ అయితే పనిచేస్తాడో నేను వానికి ఓటు వేస్తా. నేను జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు అని కాదు, నా రాష్ట్రం కోసం ఎవరైతే కష్టపడతారో, నా పేద ప్రజలకు ఎవరైతే ఇబ్బంది లేకుండా పది ఒక పూట అన్నం తినడానికి అన్న క్యాంటీన్ ఈ రోజు ఉంది అంటే అది చంద్రబాబు గారి దయ.
సరే, ఓవరాల్ గా ఏం చెప్తారన్న ఒక్క మాటలో పవన్ కళ్యాణ్ గారు?
Great C M, great deputy C M. మా రాష్ట్రం కోసం వాళ్ళు పనిచేసే తీరు మాకు నచ్చింది. మేము ఫ్యూచర్లో కూడా ఏ మాత్రం తగ్గకుండా మా సనాతన ధర్మానికి మాకు ఎవరైతే రక్షణగా ఉంటారో, మా గుడ్లకు ఎవరైతే రక్షణగా ఉంటారో, మా దేవుళ్ళకి ఎవరైతే రక్షణగా ఉంటారో వాళ్ళకి మా ఓట్లు ఉంటుంది. ఇలాగ ఎవడైతే ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తాడో వాళ్ళందరినీ తరిమి కొట్టాలని మనస్ఫూర్తిగా జనానికి నా విన్నపం. జై హింద్, జై భారత్ మాతాకి.
పవన్ కళ్యాణ్ గారు సైకిల్ చైన్ తెగిపోయింది, స్టాండ్ వేసుకొని తొక్కుకోండి అని అన్నారు. ఇప్పుడు ఆ పార్టీలోనే కలిసి పదవి అధిరోహించారు కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
దాని మీద ఏముంది, మీ జగన్మోహన్ రెడ్డి గారు గొడుగు పట్టాడు పాపం. సినిమా అది అది మన ఓజీ సినిమా కొత్త వెనకమాల గొడుగు పట్టించుకున్నాడు.
గొడుగు పట్టినా కానీ జరగట్లేదు.
అంతకుముందు వానలో తడవలేదు, అంతకుముందు వానలో తడిచాడు, ఇప్పుడేం గొడుగు పట్టించుకున్నాడు అని అన్నాడు కదా. మరి నిన్నేం చేశాడయ్యా మీ జగన్మోహన్ రెడ్డి గారు?
గొడుగు గురించి కాదు, మధ్యలో చెయ్యి విరిగిపోయింది, స్టాండ్ వేసుకొని తొక్కమన్నారు.
ఆహా, నిన్న మీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఆ అదే వాన పడుతుంటే యనమాల గొడుగు పట్టించుకుని కారులో వెళ్తా వంద స్పీడ్ లో గొడుగు పట్టించుకున్నాడు యనమాల. పాపం ఆ యనమాల ఎంత కష్టపడ్డాడు వాడు.
నువ్వు కూడా అంతేనా?
మా జగన్మోహన్ మా పవన్ కళ్యాణ్ గారు, ఆహా పవన్ కళ్యాణ్ గారు నుంచోబెట్టి పట్టించుకున్నాడు స్టేజీ మీద గొడుగు వానలో తడవకుండా.
టీడీపీ వాళ్ళు పక్కదా పట్టిస్తారు,
మీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారయ్యా?
పక్కదా పట్టియొద్దు.
మీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు?
రీల్స్
ఊరికే అన్నా ఏది చెప్పకూడదు, సోషల్ మీడియా ఉందని చెప్పేసి ఎంత హైలైట్ చేశారన్నా ఓజీ సినిమా అప్పుడు మా పవన్ కళ్యాణ్ గారిని ఎంత హైలైట్ చేశారన్నా.
సినిమాలు తీసేయాలని సినిమాల గురించి కళ్యాణ్ గారు ఇంతమంది అన్నారు.
గొడుగు పట్టించుకున్నాడు, మంత్రి పదవి ఉందని. అది రాజకీయం వేరు, సినీ ఫీల్డ్ వేరన్నా. సినీ ఫీల్డ్కి వచ్చినప్పుడు దాని ఉపయోగాలు ఉంటాయి. ఆయన వచ్చాడు స్టేజ్ మీద కంటే వంద మంది ఫోటోలు తీసుకుంటారు. ఒక ఫోటో వల్ల ఎంత ప్రయోజనం అనేది సోషల్ మీడియాకి తెలుసు, అటు అందరికీ తెలుసు. వాళ్ళు తడవటం అది కామన్ గా గొడుగు పట్టించుకున్నాడు తడవకుండా ఫోటోల కోసం. అదే రాజకీయ పరంగా వస్తే ఆయన తడుస్తాడు. నీకు మళ్ళీ గొడుగు పట్టించుకుని కారులో వంద స్పీడ్ మీద వెళ్ళలేదు కదన్నా, ఎంత ఇబ్బంది పడ్డాడన్నా. నువ్వు వెనకమాల గొడుగు పడుతున్నాడు, నీ బాడీ గార్డు ఓ చేయి పట్టుకుంటాడా, నీ గొడుగు పడతాడా, ఎంత ఇబ్బంది పడ్డాడు. నువ్వు వాళ్ళ తడవకుండా ఉండవా, తడిచిపోయావు, ఏం ప్రయోజనం చెప్పు? జనానికి ఉపయోగపడేది చేయాలన్నా. లేదన్నా నిన్న పూర్తయిన కాలేజీ కాడికి వెళ్ళావా? లేదు. అదేదో రెండో ఫ్లోర్లో మూడు ఫ్లోర్లో కట్టిన కాలేజీ కాడికి వెళ్ళావు, ఏం ప్రయోజనం అన్నా? దానికి ఏం ఖర్చు పెట్టిన ఐదు వందల కోట్లు కేటాయించావు రెండు సంవత్సరాలకు ముందు నీ అధికారంలో ఉన్నప్పుడు. పదకొండు కోట్లు ఖర్చు పెట్టారు, లేదా ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టారు. ఏం ప్రయోజనం? ఆపలేదు కదా. పీపీపీ విధానం, పీపీపీ విధానం ఎవరు ప్రవేశపెట్టారన్నా? డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టారు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు. ఎన్నో డెవలప్మెంట్లు అయినాయి హైదరాబాద్లో. పీపీపీ విధానం వల్ల ఎన్నో గవర్నమెంట్ ప్రొడక్ట్ అయినాయి. పన్ని ప్రైవేటీకరణ ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు లీజు ఉంటుంది. వాళ్ళు తర్వాత ఎవరికి హ్యాండ్ ఓవర్ అయితే గవర్నమెంట్కే కదా. ఇప్పుడు పీపీపీ విధానం పెట్టారంటావు, నీకు లేని వాళ్ళకి ఏమైనా ఇవ్వట్లేదా సీటు? ఆరోగ్యశ్రీ ఉంది, ఆరోగ్యశ్రీ అంటే మా ఎన్టీఆర్ది ఉంది, నువ్వు ఆరోగ్యశ్రీ పెట్టుకున్నావు, దాన్ని ఎన్టీఆర్గా మార్చాడు. ఆ కార్డు తీసుకెళ్తే ఇక్కడ హైదరాబాద్ హాస్పిటల్లో కూడా చేస్తున్నారు కదా వైద్యం, నీకు ఏమైనా చేయట్లేదా? లేనివాడికి ఎటువంటి ఇబ్బంది లేదన్న పీపీపీ విధానం వల్ల. ఉన్నవాళ్ళకే ఇబ్బంది ఒక రకంగా చెప్పాలంటే. ఇది ఉందరా బాబు, ఇది మనకు మెడికల్ కాలేజీ పడింది, ఎంతమంది బయటకు వెళ్తున్నారో తెలుసా? ఆంధ్ర రాష్ట్రం నుంచి దగ్గర దగ్గరగా స్టూడెంట్లు పదిహేను లక్షల మంది, పదహారు లక్షల మంది హైదరాబాదు, కర్ణాటక, తమిళనాడు వైద్య చదువులకు వెళ్తున్నారు. అలే ఆలోచన నువ్వే చెప్పావు, జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు, అంతమంది వెళ్ళే వాళ్ళని నేను ఆపుతున్నాను, పదిహేడు మెడికల్ కాలేజీలు కడుతున్నాను గవర్నమెంట్ తరపున అన్నావు. అవ్వలేదు, కరెక్టే. నువ్వు అన్నావు కరోనా వచ్చింది, రెండు సంవత్సరాలు తినేసింది, మూడు సంవత్సరాల్లో ఒక ఏడో ఎనిమిదో పూర్తి చేసావు, పర్లేదు. మిగతా వాటికి ఏమైనా ఆ ఏడు ఏమైనా పీపీలో కలుపుతున్నారా? కలపట్లేదుగా. నువ్వు కట్టిన ఐదు గవర్నమెంట్ కిందే నడుస్తాయి, మిగతా పదకొండు పీపీపీ విధానం ప్రవేశపెడతాం వల్ల రెండు సంవత్సరాలు అయిపోతాయి. ఓ మహా అయితే నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఉన్నాడు బయటికి వెళ్లకుండా ఉంటాడయ్యా. నీకు వేరే రకంగా ట్యాక్స్ వచ్చింది, ఆ ఉన్నాడు దీనికే ఖర్చు పెట్టకుండా వేరే దానికే నీకే ఖర్చు పెడతాడు కదా, నీ గవర్నమెంట్కే ట్యాక్స్ కడతాడు కదా, బయటికి వెళ్ళకుండా ఉంటాడు కదా. ఆ ప్రయోజనం అనేది ఉంటది. పీపీపీ విధానం పూర్తిగా తెలుసుకుని ఇంకొకటి కోరుతున్నా, ఆ విధానం తెలిసిన మేధావులు కూడా వచ్చి బయటకు మాట్లాడాలి కంపల్సరిగా. దాని భయం అనేది జనంలో పోగొట్టాలి. పీపీపీ విధానం వల్ల ఎటువంటి నష్టం లేదు. లేనోడికి కానీ మధ్యతరగతి వాడికి కానీ అందరికి ఆరోగ్యశ్రీ కార్డు నువ్వు ఇచ్చినయే, ఆ కార్డులే ఎన్టీఆర్ కార్డులుగా ఉన్నాయి. కాబట్టి ఎటువంటి నష్టం అనేది లేదు ఈ పీపీపీ విధానం వల్ల. దీన్ని ఏలుపెట్టి కదిలిచ్చి తర్వాత మళ్ళీ నువ్వు గుర్తు చేసుకునేటట్టు చేసుకోవడం మంచిది కాదని చెబుతున్నాను. ఓకేనా? Thank you.